హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో ఈవీఎంలకు సంబంధించి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎంల పనితీరుపై దేశవ్యాప్తంగా ఇప్పుడు అనుమానాలు, సందేహాలు అయితే పెరుగుతున్న తరుణంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల కీలక నిర్ణయం అయితే తీసుకున్న వివాదాస్పదంగా మారిందండి. Supreme court తీర్పునకు వక్రభాష్యం చెబుతూ ఎన్నికల సంఘం రూపొందించినటువంటి టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల సంఘం తీరుపై ప్రజల్లో, పోటీ చేసిన అభ్యర్థుల్లో అనుమానాలు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకి వారు ఎన్ ఎంపిక చేసుకున్న పోలింగ్ కేంద్రాలు, అదేవిధంగా ఈవీఎంలు, వీవీ ప్యాట్ల తనిఖీ పరిశీలనకు అవకాశం ఇవ్వాలని చెప్పి Supreme Court ఆదేశాలకు ఎన్నికల సంఘం తిలోదకాలు అయితే ఇచ్చిందండి. ఇక ఈవీఎంలు, వీవీప్యాట్లు తనిఖీ పరిశీలన చేయకుండా మాక్ పోలింగ్ నిర్వహించి చేతులు దులిపేసుకునే దిశగా ఎన్నికల సంఘం అయితే ఇటీవలే ఆదేశాలు జారీ చేసింది. ఇక మాక్ పోలింగ్ నిర్వహించడం ద్వారా ఈవీఎంల ట్యాంపరింగ్ బయటపడే అవకాశం అనేది లేదన్నది నిపుణుల మాట. ఇక ఈవీఎంలో నమోదైన ఓట్లు, వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి పరిశీలిస్తే కానీ ఈవీఎంల ట్యాంపరింగ్ వెలుగు చూసే అవకాశం ఉండదని వారైతే చెబుతున్నారు. ముఖ్యంగా మాక్ పోలింగ్ కేవలం ఆయా మిషన్లు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అన్న విషయాన్ని అయితే మాత్రమే జూడీ చేస్తుందని అభ్యర్థులైతే అనుమానాన్ని అయితే నివృత్తి చేయలేదని చెప్పి చేయదని అయితే స్పష్టం చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత ఈవీఎంల ట్యాంపరింగ్ మార్పులపై అనుమానాలు వ్యక్తం చేస్తూ పోలైనటువంటి ఓట్లను వీవీప్యాట్ల స్లిప్పులతో సరిపోల్చి చూడాలని ఎన్నికల్లో పోటీ చేసి ఓట్ల పరంగా రెండు మూడు స్థానాల్లో నిలిచిన అభ్యర్థులు రాతపూర్వకంగా కోరవచ్చండి. అలాంటప్పుడు ఒక్కో అసెంబ్లీ లేదా పార్లమెంటు నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఐదు శాతం ఈవీఎంలను, వీవీప్యాట్ల స్లిప్పులను ఈవీఎంల తయారీ సంస్థల ఇంజనీర్లు అయితే తనిఖీ చేసి పరిశీ పరిశీలన అయితే చే చేసి తీరాలి. ఇక పోలింగ్ స్టేషన్లు లేదా సీరియల్ నెంబర్స్ను అభ్యర్థుల ఎంపిక చేసుకోవచ్చు. ఈవీఎంల పరిశీలన కోరిన అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు ఈవీఎంలు ఇక వీవీప్యాట్ల పరిశీలనలో సమయంలో అయితే ఉండవచ్చండి. ఎన్నికల ఫలితాలు వెల్లడైన వారంలోపు అభ్యర్థులు ఈవీఎంల పరిశీలన అయితే కోరవచ్చు. ఇంజనీర్లతో సంప్రదించిన తర్వాత ఈవీఎంల తాలూకా మైక్రో కంట్రోలర్ల ప్రామాణికతను ఎన్నికల అధికారి ధృవీకరించాలి. ఈవీఎం ట్యాంపరింగ్ అయిందని తేలితే కనుక పరిశీలన నిమిత్తం అభ్యర్థి చెల్లించిన మొత్తాన్ని కూడా వాపస్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లకు ఆయా అభ్యర్థులకు వచ్చిన ఓట్లను పొంతకే లేదని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అత్యధికులకు అసాధారణ మెజారిటీలు అయితే వచ్చాయి. ఇవన్నీ ఈవీఎంల పనితీరుపై సందేహాలు, అనుమానాలను రేకెత్తిస్తున్నాయండి. దీంతో ఈవీఎంల ట్యాంపరింగ్పై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈవీఎంలు, వీవీప్యాట్ల పరిశీలనకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థనలు ఈ విధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి దరఖాస్తు దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లకు ఆయా అభ్యర్థులకు ముఖ్యంగా పొంతన లేకపోవడంపై ఈ విధంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కేంద్ర ఎన్నికల సంఘానికి దరఖాస్తు అయితే చేసుకున్నారు. నిబంధనల ప్రకారం ఫీజు సైతం చెల్లించారు. అయితే ఇటీవల ఎన్నికల అధికారులు ఈ ఫీజుని వాపస్ తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలపై కూడా ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టారండి. అయితే ఈ ఒత్తిళ్లకు వారు లొంగలేదు. Supreme Court తీర్పు ప్రకారం ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీ పరిశీలన చేస్తే ఈవీఎంల ట్యాంపరింగ్ భయప బయటపడుతుందన్న ఆందోళనతోనే ఎన్నికల అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారని అయితే స్పష్టమవుతుంది. తనిఖీ పరిశీలన స్థానంలో మాక్ పోలింగ్ను తెరపైకైతే తీసుకొచ్చారండి. ఈ విషయంలో Supreme Court అయితే తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసి వెంటనే ఈవీఎంలను అయితే ముందు ఉంచండి అని చెప్పి ఒక స్పష్టమైన తీర్పునైతే ఇవ్వటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.